సూపరింటెండెంట్ ఆఫ్ రైల్వే పోలీస్ విజయవాడ పర్యవేక్షణలో రాజమండ్రి రైల్వే డీఎస్పీ ఎల్ మోహనరావు ఆధ్వర్యంలో కాకినాడ రైల్వే ఇన్స్పెక్టర్ అయిన గౌస్బేగ్ సమక్షంలో తుని గవర్నమెంట్ రైల్వే పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ అయిన షేక్ అబ్దుల్ మారూఫ్ ఈ రోజు తుని జీఆర్పీ పోలీస్ స్టేషన్లో గత కొంతకాలంగా ఎలమంచిలి నరసీపట్నం తుని అన్నవరం రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ పై వివిధ ట్రైన్లలో ప్రయాణం చేయున్న రైల్ ప్రయాణికులు తమ యొక్క ఆభరణాలు దొంగిలించబడినట్లుగా ఫిర్యాదులు రాగా దీనిపై తుని రైల్వే సబ్ ఇన్స్పెక్టర్ కేసు నమోదు చేసి దర్యాప్తులో ఈ కేసులో అనుమానితుడిని గుర్తించి ట్రైన్ ఏసీ కోచ్లలో సీసీ కెమెరాల్లో అనుమతి కదలికలు గుర్తించి ఈ కేసులో అనుమానితుడు సేనాపతులు మనీష్ అలాగే మహేష్ వయసు ఇరవై మూడు సంవత్సరాలు రాచపల్లి విలేజ్ అలాగే ప్రతిపాడు మండలం కాకినాడ జిల్లా వాసిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి నూట తొంభై గ్రాముల బంగార పాభరణాలు పన్నెండు లక్షల రూపాయల మోటార్ సైకిల్ ను స్వాధీనపరచుకోవడం జరిగింది ఈ మధ్యకాలంలో ఈ రైల్వేలో ఏసీ కోచ్ల్లో ఉన్న ప్రయాణికులను టార్గెట్ చేసుకొని నేరస్తులు వాళ్ళ యొక్క వస్తువులని లాఖిలిపోవడంతో సమతనం చేయడం జరుగుతుంది ఆ విధంగా మాకు ఈ మధ్యకాలంలో మన ఎలమంచిలి నర్సీపట్నం తుని ఈ అన్నవరం సామలకోట వరకు కొన్ని నేరాలు రిపోర్ట్ రిపోర్ట్ అయినాయి దాన్ని వాటిని పట్టుకోవడం కోసం తుని ఎస్ఐ మారుఫ్ గారు మరియు వారి సిబ్బంది అడ్కానిస్టేబుల్ శ్రీనివాసరావు కానిస్టేబుల్స్ రామ్కోటి ప్రసాదు శ్రీను మరియు ఎస్ఐ గారు సతీష్ గారు వారి యొక్క కానిస్టేబుల్ రవి ప్లస్ ఇక్కడ ఆర్పీఎఫ్ ఎస్ఐ గారు గోవిందరాజు యొక్క ఆధ్వర్యంలో స్పెషల్ టీం ఫార్మేట్ చేయడం జరిగింది వాళ్ళు మొత్తం ఈ యొక్క ట్రైన్స్లో మూవ్ అవుతూ మరియు ప్లాట్ఫామ్ మీద అబ్జర్వ్ చేస్తూ వీళ్ళ యొక్క దొంగల యొక్క మూవ్మెంట్ని అబ్జర్వ్ చేస్తున్నారు అలా వాచ్ చేస్తుండగా లాస్ట్ మంత్లో మాకు ఈ కాకినాడ షెడ్డి కాకినాడ ఎక్స్ప్రెస్లో అపెన్స్ ఒక నేరస్తుడు చేస్తూ ఆ సాంకర్టు ప్లాట్ఫామ్ చేయటం గమనించాము ఆ యొక్క ఫుటేజ్ ఆధారంగా ఆ నేరస్తుడిపై నిఘా పెట్టారు నిఘా పెట్టి అతను ఈరోజు తుని ప్లాట్ఫామ్ పైన అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి నూట తొంభై గ్రాముల బంగారము నాలుగు కేసుల్లో నూట తొంభై వందల బంగారము ప్లస్ ఒక బైకుని రికవరీ చేశారు వాటి విలువ పన్నెండు లక్షల పదివేలు ఉండదు ఈ యొక్క ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ గతంలో కూడాను ఇదే సంవత్సరంలో ఇంక రెండు కేసుల్లో కూడాను పట్టుకొని అరెస్ట్ చేసి ప్రాపర్టీ యొక్క ఎకర చేయడం జరిగింది వాళ్ళకి